ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన ఎడిషన్లో ముమ్మాటికి కుట్రే, చంద్రబాబు అరెస్టుపై పతాక స్థాయిలోనే పథకం, ఏకకాలంలో 3 విభాగాలలో ఫైళ్లు మాయం, అందరూ కలిసే ఆ పని చేశారు, సీఎంఓ, సిఐడి, స్కిల్ డెవలప్మెంట్ విభాగం కలిస్తే తప్ప ఇది సాధ్యం కాదు, ఫైళ్ల మాయంతోనే కేసుకు బీజం, నా స్టేట్మెంటును సిబిఐ మార్చేసింది, నాడు స్కిల్ ప్రాజెక్టు సవ్యంగా జరిగింది, నిబంధనల మేరకే చెల్లింపులు చేశారు, నాడు కుట్రలు చేసిన ఆధారాలలో కొందరు ఇంకా ఆస్థానాలలోనే ఉన్నారు, బాబును అరెస్ట్ చేయాలని జగన్ అనేవారు, దాంతో నాటి సీఎం సలహాదారులు అధికారులు కొందరు ఉత్సాహంగా పనిచేశారు, సమగ్ర విచారణకు డీజీపీకి లేఖ రాశా, ఏబిఎన్ డిబేట్లో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ సివి రమేష్కు సంబంధించినటువంటి ఒక వార్తను ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించింది. గత 2 రోజులుగా చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి సమయంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయినటువంటి సందర్భాన్ని ఉదాహరిస్తూ అప్పుడు ఏం జరిగింది అన్నటువంటి కోణంలో ఆంధ్రజ్యోతి కథనాలు ప్రచురిస్తోంది. ఈరోజు ప్రచురించినటువంటి కథనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే సిఐడి, స్కిల్ డెవలప్మెంట్, సీఎంఓ 3 కార్యాలయాలు కలిపితేనే చంద్రబాబు అరెస్టుకు సంబంధించి జరుగుతుంది. ఏదైతే స్కిల్ డెవలప్మెంట్లో ఉన్నటువంటి ఆ ఫైళ్లు మాయమైన తర్వాతనే కేసు ముందరికెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. తాను సమగ్ర విచారణ చేయాలని మాత్రమే లేఖ రాశానని, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారిని అరెస్ట్ చేయాలని చెప్తుండడంతో సలహాదారులు కావచ్చు, తన వెనక ఉన్నటువంటి ఇతరులు కావచ్చు ఉత్సాహం ప్రదర్శించారని, అందులో భాగంగానే మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అరెస్టు జరిగిందని ఐఏఎస్ అధికారి రమేష్ గారు చెప్తున్నటువంటి వార్తను ప్రధానంగా ప్రచురించింది. ఈ చంద్రబాబు అరెస్టు తర్వాత రాష్ట్రంలో రాజకీయాలు శరవేగంగా మారడం, అప్పటికప్పుడు ఎలాంటి ప్రతిపాదనలు లేకుండానే జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి కట్టబోతా ఉన్నామని, భారతీయ జనతా పార్టీని కూడా తాము వెళ్ళి తానే ఒప్పిస్తానని పవన్ కళ్యాణ్ చేసిన ప్రకటనకు బీజం పడింది కూడా చంద్రబాబు అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలోనే. తర్వాత ఎన్నికలు జరగడం, మహాకూటమి అధికారంలోకి రావడం, చంద్రబాబు అరెస్టుకు జరిగినటువంటి తతంగాన్ని అంతా మహాకూటమి విచారణకు ఆదేశించినటువంటి నేపథ్యంలో ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆడిటర్ను అడ్డంగా వాడేశారు. బాబు అరెస్టుకు నాడు మహాకుట్ర, జగన్ ఆదేశించారు, ఆడిట్ సంస్థ పాటించింది, విచారణ తీరుపై ఆనాడే అనుమానాలు.
ఐసీఏఐకి తాజాగా ఆ సంస్థపై ఫిర్యాదు. స్కిల్ మేలు కనిపిస్తున్న సెంటర్లు, టెక్నాలజీ ఏది పరిశీలన చేయొద్దంటూ హుకుం. ఆడిట్ సంస్థకు షరతులు పెట్టిన జగన్ ఆయన కోరుకున్నట్లే నివేదిక చేతికి. ఇది జరిగిన ఏడాది తర్వాత వెలుగులోకి. చంద్రబాబు అరెస్టుకు సంబంధించినటువంటి అంశంలో ఏదైతే ఆడిట్ను వాడుకున్నారో దానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా ఆంధ్రజ్యోతి చేసింది. పిల్లలు ఎందరున్నా పోటీకి సై. స్థానిక ఎన్నికలపై PR చట్టానికి సవరణ. దేశంలో సంతానోత్పత్తి రేటు తగ్గింది. మన రాష్ట్రంలో 1.6కి పడిపోయింది. 15 ఏళ్ల లోపు పిల్లల సంఖ్య తగ్గుతోంది. సంతానోత్పత్తికి యువ జనాభాను పెంచేందుకే ఈ బిల్లు అంటూ మంత్రి మనోహర్. బిల్లుకు శాసనసభ ఏకగ్రీవ ఆమోదం. పురపాలక చట్టానికి ఇదే చట్టం. పురపాలక చట్టానికి అదేవిధంగా పంచాయతీరాజ్ చట్టంలో ఉన్నటువంటి ఇద్దరు సంతానాన్ని మించున్నటువంటి వారికి స్థానిక సంస్థల్లో పోటీ చేసే అర్హత లేదన్నటువంటి చట్టాన్ని సవరిస్తూ ఎంతమంది పిల్లలున్నా పోటీ చేయొచ్చన్నటువంటి బిల్లుకు శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. దీనికి యువజనుల సంఖ్య తగ్గుతోందని, కాబట్టి జనాభాను పెంచాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ బిల్లును చేస్తున్నట్లుగా కూడా మంత్రి మనోహర్ చెప్పినట్లుగా పరిస్థితి తెలుస్తోంది. ఇక ఈనాడు విషయానికి వస్తే ఈనాడు ప్రధాన పత్రికలో వైకాపా హయాంలో వృద్ధి నేలబారు, 22-23తో పోలిస్తే GSDP వృద్ధిలో 3.1% తగ్గుదల, తలసరి ఆదాయం 1.21 తక్కువ, వ్యవసాయ పారిశ్రామిక సేవా రంగాలది కింది చూపే, సాగు ఆహార ధాన్యాల ఉత్పత్తి భారీగా తగ్గుదల, సామాజిక ఆర్థిక సర్వే వివరాలను వెల్లడించినటువంటి ప్రభుత్వం. వైకాపా హయాంలో చాలా రంగాలు GSDP వృద్ధి తగ్గుదల అయిందని, సాగు ఆహార ధాన్యాల ఉత్పత్తి భారీగా తగ్గడం వల్ల పారిశ్రామిక వ్యవసాయ సేవా రంగాలది కూడా తగ్గుదల అయినటువంటి పరిస్థితిని ప్రభుత్వం విడుదల చేసినటువంటి దాంట్లో చూపించినటువంటి పరిస్థితి ఉంది. ఇక యుద్ధ సవాళ్లను పరిష్కరించాలంటూ దక్షిణార్ధగోళ దేశాల్లో ఆహార, ఇంధన, ఎరువుల సంక్షోభం, వాటిపై G20 దృష్టి సారించాలి, ప్రధాని మోదీ పిలుపు, బైడెన్తో భేటీ. ప్రపంచంలో జరుగుతున్న ఘర్షణల కారణంగా దక్షిణార్ధగోళం దేశాల్లో అంటే పేద దేశాల్లో ఆహారం, ఇంధనం, ఎరువుల కొరత ఉందని, దానికి సంబంధించినటువంటి అధిగమించాల్సిన అవసరం ఉందని అమెరికా అధ్యక్షుడు, భారత ప్రధాని కలిసి ప్రకటన చేయడం అనేటువంటిది పేద దేశాలకు ఆశాజనకంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఎరువులు, ఆహార వృద్ధి రేటును వాటి యొక్క ఏదైతే ఇప్పుడు సంక్షోభం ఉందో వాటిని అధిగమించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకటి చూసినట్లయితే 4 ఏళ్లలో 46.52 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక దోపిడీ, గూగుల్ ఎర్త్ ప్రో ఇమేజెస్ ద్వారా అంచనా, 13 FIRల నమోదు, సుప్రీంకోర్టుకు నివేదించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం.
గత ప్రభుత్వ హయాంలో ఇసుక దోపిడీ అనేటువంటిది అంతు లేకుండా పోయింది. అప్పుడు పత్రికలలో, టీవీ ఛానల్స్లోతో పాటు ప్రతిపక్షం కూడా గగ్గోలు పెట్టింది. ప్రజాస్వామ్యవాదులు కూడా భూగర్భ జలాలు అంటిపోతున్నాయని, ఇష్టారాజ్యంగా తవ్వడం వల్ల ప్రకృతికి నష్టం జరుగుతోందని ఆందోళన చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు చాలా ప్రాంతాల్లో ప్రజలు కూడా రోడ్లపైకి వచ్చారు. అయితే అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ ఇసుకను ఒక బడా సంస్థకు అప్పగించిన నేపథ్యంలో ఆ సంస్థ చెప్పినదే జిల్లా స్థాయి అధికారులే కాదు, రాష్ట్ర స్థాయి అధికారులు, రాష్ట్ర పాలక వర్గంలో ఉన్నటువంటి వారు కూడా గట్టిగా సమర్థిస్తుండడంతో కింద ఏమీ చేయలేని పరిస్థితి కనిపించింది. దాని ద్వారా అనేకమైనటువంటి ప్రకృతి విధ్వంసాలు జరిగాయి. అయితే ఇప్పుడు వాటిపైన గూగుల్ ఎర్త్ ద్వారా జరుగుతున్నటువంటి వాటిని చూస్తే ఇసుక దోపిడీ 46.52 లక్షల క్యూబిక్ మీటర్లు అంటే ఇసుక ఎంత స్థాయిలో దోపిడీ జరిగిందో మనకు తెలుసు. వేంపల్లి ప్రాంతంలో స్వయాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతే సర్పంచ్గా ఉన్నటువంటి ఆర్ శ్రీనివాసులు అక్కడికి వెళ్ళి వాహనాలను అడ్డుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. లేకపోతే త్రాగునీటికి సంబంధించినటువంటి మోటార్లు కూడా దానికి చెడు, అది ఏమంటారు, ఆ ప్రళయానికి అంటే ఇసుక తీసేయడం వల్ల ఆ నీటి మట్టం తగ్గడంతో పాటు ఆ నీటి మోటార్లు కూడా చెడిపోయేటటువంటి, అంటే ఆ ఇసుక కొట్టుకొని పోయే క్రమంలో వాటిని కూడా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి ఉందని ఆ రోజు ఆందోళన వ్యక్తం చేశారు. తర్వాత అదే చోట వేంపల్లిలో విలేకరులపైన కేసులు నమోదు చేయించారు. పొట్టిపాడు, కొండాపురం మండలంలో పొట్టిపాడులో స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధం వ్యక్తులు, ఆ పార్టీకి మద్దతుదారులే ఆ క్వారీ దగ్గర ఆందోళనలు చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఆ దోపిడీ ఎంతవరకు జరిగిందో అది ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మన్యం గజ గజ. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మన్యంలో 11 మండలాలను చలి వణికిస్తోంది. గతంలో పోలిస్తే ఇక్కడ రాత్రి ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోయాయి. సోమవారం ఉదయం అరకులోయలో 8.9 డిగ్రీలు, డుమ్రిగుడిలో 9.7, జి మాడుగులలో 10, మంచంగి పుట్ట హుంకుపేటలో 10.4 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్లు చింతలపల్లి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం చెప్తాంది. అంటే ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు అక్కడ పర్యాటకుల సంఖ్య కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఇక ఇంకొకటి చూసినట్లయితే కాగుకు మన ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మకమైన భారత కంట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్గా ఆంధ్రప్రదేశ్కు చెందిన కొండ్రు సంజయమూర్తి నియామకమయ్యారు. ఇది చాలా అసలు మంచి ఆంధ్రప్రదేశ్కు దక్కినటువంటి గౌరవంగా చెప్పవచ్చు. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర ఆర్థిక శాఖ సోమవారం ఈ విషయాన్ని పేర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇతను మాజీ మంత్రి మాజీ ఎంపీ కేఎస్ఆర్ మూర్తి కుమారుడు అని కూడా మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక సాక్షి విషయానికి వస్తే ప్రజలకు షాకులు, సర్కారుకు సోకులు, వాతలపై వాకౌట్. మీరు హామీ ఇచ్చినట్టుగా విద్యుత్ ఛార్జీలను తగ్గించకపోగా ప్రజలపై 17,000 కోట్లకు పైగా కరెంటు భారం వేస్తారా? అప్పులపైన అడ్డగోలుగా అబద్ధాలు చెప్తారా? ఇది బడ్జెట్ మోసం అంటూ సర్కారును మండలిలో నిలదీసిన వైఎస్ఆర్సీపీ నేతలు విద్యుత్ ఛార్జీల పెంపు, సూపర్ 6 హామీల ఎగవేతలు, దిగజారిన శాంతి భద్రతలపై దద్దరిల్లిన శాసనమండలి, ఏపీ విద్యుత్ సుంకం సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ వాకౌట్ చేసినటువంటి విపక్షం ఎన్నికల హామీ ప్రకారం ప్రజలపై ఛార్జీల భారం వేయకుండా సబ్సిడీగా ప్రభుత్వమే భరించాలని విపక్ష నేత బొత్స డిమాండ్. బిల్లును తాము వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించిన పీడీఎఫ్ మూజువాణి ఓటుతో బిల్లును ఆమోదం చేసుకున్న అధికార పక్షం. ఏదైతే శాసనసభకు ప్రతిపక్షం వాకౌట్ చేసినప్పటికీ శాసన మండలిలో ఎక్కువ బలమున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అక్కడ పీడీఎఫ్ సభ్యులు కూడా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ విధానాలపైన పోరాడుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిన్న ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చినటువంటి కరెంటు బిల్లులు పెంచబోము, సూపర్ 6 అమలు, అదేవిధంగా అనేకమైనటువంటి అంశాలు, దిగజారుతున్నటువంటి శాంతి భద్రతలు, ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం లాంటి అనేకమైనటువంటి అంశాలపై నిన్న చర్చ జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అధికార పార్టీ తెలుగుదేశానికి చాలా హోరాహోరీగా మాటల యుద్ధం కూడా జరిగినటువంటి పరిస్థితిని మనం నిన్న అసెంబ్లీలో చూసాం. ఏదైతే కరెంటు బిల్లులు పెంచడం ద్వారా ప్రజలపై భారం పడుతోందో ఆ అమౌంట్ను అధికార పార్టీ ప్రభుత్వమే సబ్సిడీ రూపంలో ప్రజలకు ఇచ్చి వాటిని భరించాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేసింది. దాంతో ఆ బిల్లును తాము ఆమోదం తెలపలేమంటూ వాకౌట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దాన్ని పీడీఎఫ్ ఎమ్మెల్సీలు కూడా వాకౌట్ అంటే దాన్ని వ్యతిరేకించారు. పీడీఎఫ్ ఎమ్మెల్యేలు కూడా ఈ కరెంటు ఛార్జీల పెంపుదల వల్ల ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పారు. అయితే మూజువాని ఓటుతో అది పూర్తిగా సక్సెస్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీరు మా ఆదేశాలను ఉల్లంఘించారు, వర్రా రవీంద్రారెడ్డిని మా ముందు హాజరుపరచాలని చెప్పాం, మీరేమో ఇంకెక్కడో ఆయన్ను హాజరుపరిచారు, ఇందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, దీనిపై వివరణ ఇవ్వండి, పూర్తి వివరాలతో కౌంటర్ వేయండి, పోలీసులకు హైకోర్టు ఆదేశం, విచారణ 20కి వాయిదా. సోషల్ మీడియా యాక్టివిస్ట్ వర్రా రవీంద్రనాథ్ రెడ్డిని కోర్టు ముందు హాజరుపరిచేటువంటి విషయంలో వర్రా కుటుంబ సభ్యులు కావచ్చు, ఆయన తరపునటువంటి వకీల్స్ కావచ్చు, వర్రా రవీంద్రారెడ్డి మీద వేసినటువంటి పిటిషన్లు కాదని మీరు ఎక్కడో అంటే కడపలో హాజరుపరిచారు కదా, దానికి సంబంధించి మీరు ఎక్కడో హాజరుపరిచారు, దానికి సంబంధించి పూర్తి వివరాలని ఇవ్వాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించినట్టుగా సాక్షి తన ప్రధాన పత్రికలో ప్రచురించింది. వర్రా రవీంద్రారెడ్డిపై ఇప్పటికే అనేక కేసులు నమోదవుతున్న దశలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తన సోషల్ యాక్టివిటీస్ట్, తన పార్టీ అనుకూలమైనటువంటి సోషల్ మీడియా విభాగానికి సంబంధించినటువంటి వర్ర రవీంద్రారెడ్డిని కాపాడుకునే ప్రయత్నాన్ని కూడా అంతే గట్టిగా చేస్తుంది. దీని ద్వారా మిగతా క్యాడర్లో నమ్మకాన్ని కలిగించడం, జోషును నింపడం, పార్టీ అండగా ఉంటుందన్నటువంటి ఒక సంకేతాన్ని ఇవ్వడం కోసమే చాలా అప్రమత్తంగా, చాలా గట్టిగా న్యాయపరమైనటువంటి చిక్కుల నుండి వర్ర రవీంద్రారెడ్డిని తప్పించే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం కూడా అంతే కఠినంగా వ్యవహరించాలని చూస్తుంది. చూడాలి మరి ఎలా ఉంటుందో ఏమిటో అనేటువంటిది. అప్రమత్తంగా ఉండాలి. మణిపూర్లో త్వరగా శాంతి భద్రతలను పునరుద్ధరించాలి. ఆ దిశగా వెంటనే చర్యలు చేపట్టండి అంటూ హోంమంత్రి అమిత్ షా స్థానిక అధికారులకు ఇచ్చినటువంటి పరిస్థితిని చూశాం. ఇక ఎంతమంది పిల్లలున్నా పోటీ చేయవచ్చు. స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీకి అర్హత నిబంధనల్లో సడలింపు. ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల చట్టాల సవరణ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం. జనాభా పెరుగుదలకే ఈ మార్పులన్న మంత్రి నాదెండ్ల. సవరణ వల్ల సంతానోత్పత్తి పెరగదని, సంక్షేమ పథకాలు అందవన్న సభ్యులు. ఇక్కడ శాసన మండలిలో నిన్న ఏదైతే ఆమోదం పొందినటువంటి పంచాయతీరాజ్ చట్టానికి ఎంతమంది పిల్లలున్నా స్థానిక సంస్థల్లో పోటీ చేయవచ్చు అన్న దానికి కూటమి నుంచి మంత్రి నాదెండ్ల మనోహర్ ఏదైతే సంతానోత్పత్తి దీనివల్ల పెరుగుతుందని చేసినటువంటి ప్రకటన విపక్షం తప్పుపట్టింది. సంతానోత్పత్తి దీనివల్ల పెరగదని, దీనివల్ల సంక్షేమ పథకాలు కూడా ఆగిపోయేటటువంటి ప్రమాదం ఉందని కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. తర్వాత మూజువాని ఓటుతో ఈ బిల్లు అసెంబ్లీలో పాస్ అయినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల వెనుకున్నటువంటి వాస్తవాలను మీ దృష్టికి తెస్తా. నమస్తే.